Lavanya Randoms. నేను వచ్చేసి కేఎస్ పర్ల్స్ అండ్ జెమ్స్లో ఉన్నాను. మన KPHB road number 2లోనే షాప్ లొకేట్ అయిందండి. సో వీళ్ళది వచ్చేసి కంప్లీట్గా బీడ్స్ జ్యువెలరీ, బాగా వెరైటీస్ చాలా ఉన్నాయి. మీకు విత్ అంటే ఆల్రెడీ మేక్ చేసినవి కావాలనుకున్నా, లేదు అనుకుంటే మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలి అనుకున్నా, చైన్స్ విత్ మనకి కంప్లీట్ ఇది ఉంటుంది కదా బండిల్ బండిల్, అలా కూడా ఉన్నాయి. ప్యూర్ ఉన్నాయి అండ్ ఆల్సో కొంచెం మీడియం రేంజ్లో కూడా ఉన్నాయి. నేను మీకు వీడియోలో అయితే కంప్లీట్గా వీళ్ళు మేక్ చేసినవి చూపిస్తాను, బండిల్స్ ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను. అండ్ వీటితో పాటు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉంది. 1 గ్రామ్లో కూడాను అంటే చూసేదానికి ఇది గోల్డ్ లాగా అనిపిస్తుంది అనే డిజైన్సే చాలా ఉన్నాయన్నమాట. అంటే మంచి క్వాలిటీలో తెప్పిస్తున్నారు. చాకర్స్ అని, బ్రైడల్ సెట్స్ అని, వడ్డనమ్స్ అని, హారమ్స్ అనేసి, ఇలా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ కస్టమైజేషన్ ఉంటుంది. ఇలా మనకి 1 గ్రామ్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. విజిట్ చేయండి, జస్ట్ KPHB road number 2లోనే ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలో అయితే అన్ని మోడల్స్ ఒకసారి కవర్ చేద్దాము. అండ్ ప్రైసింగ్ అలా తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు యావరేజ్ ప్రైసింగ్ కానీ అది తెలుస్తుంది. బట్ ప్రైసింగ్ అయితే రీజనబుల్గానే ఉంటుంది.
ఫస్ట్లీ రియల్ బీడ్స్ జ్యువెలరీతో స్టార్ట్ చేద్దాము. ఇవన్నీ ఆల్రెడీ మేక్ చేసిన ఐటమ్స్ మీకు శాంపుల్గా చూపిస్తున్నానండి. సో ఇవే కావాలి అన్న తీసుకోవచ్చు. అండ్ లేదంటే మాకేమన్నా కొంచెం వీటికి ఇది యాడ్ చేయండి, అది యాడ్ చేయండి అని చెప్పినా చేసి ఇస్తారు. ప్రైసింగ్ అయితే చాలా రీజనబుల్గానే ఉంటుంది. ఫస్ట్లీ వచ్చేసి ఇవి గ్రీన్ బీడ్స్ జ్యువెలరీ, ఎమరాల్డ్స్ అంటారు. వీటిలో కటింగ్ కానీ ఆ షైన్ కానీ చాలా బాగుంది. అంటే వీటికి పెండెంట్స్ ఇట్లా కూడా ఏం అవసరం ఉండదు. సింపుల్గా ఇలాగా ఇది టోటల్ 5 to 6 layers వస్తుంది. ఇది వేసుకున్నా చాలు. ఇప్పుడు ఎక్కువ కొంచెము నెక్స్ట్ లెవెల్ అంటే కొంచెము ప్రీమియంగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు గోల్డ్ కన్నా కూడా ఇవే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. గోల్డ్ జ్యువెలరీ చాలా తగ్గిపోయిందంటే ఒకటే రిపీట్ చేయలేరు కదా. ఇవి అనుకోండి శారీకి తగ్గట్లుగా మ్యాచప్ చేసుకోవచ్చు అని ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటుంది కాబట్టి. ఇవి కోరల్స్లో అండి. Corals with one side pendant వచ్చింది. ఆ పెండెంట్ కూడా ఇప్పుడు మనకి మొజనెట్ అలా వస్తున్నాయి కదా, కొంచెం నక్షి దాంట్లో అలా వచ్చాయి. యాంటిక్, సారీ ఇవన్నీ కదా యాంటిక్ అండ్ మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చాయండి. గోల్డ్ కాదు అవి, 1 గ్రామ్ వే. మీకు ఫర్ సపోజ్ గోల్డ్వి కావాలన్నా ఇస్తే వాళ్ళకి చేసిస్తారు మేకింగ్. కోరల్స్ మధ్యలో రియల్ గోల్డ్వి వేసి. సో మీకు ఇంకా వేరే ఏమైనా బిగ్ సైజ్ బాల్స్ కావాలి అన్నా అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. 2 సైడ్స్ పెండెంట్స్ కావాలి అన్నా ఇవి ఆల్రెడీ కొన్ని స్టైల్స్, సో that మీకు ఐడియా వస్తుంది కదా చూపించడానికి అని ఇలా మేక్ చేసి పెట్టేశారు. కొంతమంది ఇవే డైరెక్ట్గా పర్చేస్ చేసుకుంటారు. ప్యాక్ థ్రెడ్ ఇస్తారు. Next one pearls, that white colour pearls కాకుండా కొంచెం షేడ్ యాడ్ అయిందండి. ఇవి కూడా రియల్ పర్ల్సే, బిగ్ సైజ్లో వచ్చాయి, 3 లేయర్స్. ఇది కూడా నెక్కి ఒక్కటి చాలు, విత్ పెండెంట్ వస్తుంది. పెండెంట్ కూడా యాంటిక్ ఫినిషింగ్లో ఇచ్చారు. మొజనెట్స్ ఇవన్నీ యాడ్ చేశారండి. ఇప్పుడు అగైన్ నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఎక్కువ ఇవే నడుస్తున్నాయి మార్కెట్లో. సో ఇవి వేసుకుంటే వీటికి పెండెంట్ కూడా వస్తుంది విత్ ఇయర్ టాప్స్.
టోటల్ సెట్ అండి. మీకు వితౌట్ ఇయర్ రింగ్స్ కావాలి అన్నా ఇస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవన్నీ.
సో ఇదే కాకుండా మనకి ఇది అగైన్ రూబీస్లో వచ్చింది. రూబీస్లో 3 లేయర్ నెక్ పీస్ అండి. మీకు ఒకసారి క్లోజప్లో చూసుకోవచ్చు. రూబీసే కాకుండా మధ్యలో చిన్న పర్ల్స్ కూడా యూజ్ చేశారు. సింపుల్గా ఉంటుంది. వెస్ట్రన్ డ్రెస్సెస్కి అయినా సరే లేదా శారీస్కి అయినా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా మనకి అడ్జస్టబుల్ చైన్ ఇస్తారు, అంటే థ్రెడ్ ఇస్తారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను దగ్గర నుంచి. మీకు విడిగా బీడ్స్ కూడా ఉంటాయి ఇట్లాగా. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ బీడ్స్ అయితే అన్నీ ఉన్నాయి, అన్ని కలర్స్లో అన్ని సైజెస్లో ఉన్నాయి. మీకు అలా విడిగా తీసుకునైనా మీకు మోడల్ చూపించిస్తారు. నేనైతే మీకు ఆల్రెడీ మేక్ చేసిన ఐటమ్స్ చూపిస్తున్నాను అనమాట. మన KPHB road number 2లోనే ఉంటుంది కేఎస్ పర్ల్స్ అండ్ జెమ్స్ అని. ఇది చాలా బాగుందండి ఐటమ్, షైనీగా ఉంది. అండ్ టోటల్ 5 లేయర్స్ వస్తుంది అనమాట. మీకు దీనికి కావాలంటే డాలర్ అటాచ్ చేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఇలా అయినా వేసేసుకోవచ్చు. అండ్ ప్రైసింగ్ అయితే నేను ఇప్పుడు మీకు ఏం చెప్పలేకపోతున్నాను, మీరైతే వాట్సాప్లో రీచ్ అవ్వండి, దాంట్లో క్లియర్గా ప్రైజెస్ అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవచ్చు. లేదా షాప్కి వస్తే ఇంకా వెరైటీ కూడా చూసుకోవచ్చు అన్నమాట. ఇవి Real Beads Jewellery. సో రియల్లోనే ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయి. బీడ్స్ అండి, ఇవి బీడ్స్ జ్యువెలరీ, ప్యూర్ బీడ్స్ అనమాట. ఇది వచ్చేసి పర్ల్స్ అండ్ అలాగే కొంచెం ఆరెంజ్ షేడ్లో వచ్చాయి ఈ బీడ్స్. అంటే లుక్ కూడా కొత్తగా ఉంది. సీజెట్స్, ఓకే సీజెట్స్ అంటండి. నేను ఫస్ట్ టైం అయితే వింటున్నాను, ఎందుకంటే ఎప్పుడు మనం రూబీస్, ఎమరాల్డ్స్ లేదా పర్ల్స్ యూస్ చేస్తూ ఉంటాము, లేదా కోరల్స్ ఇప్పుడు వింటున్నాం, కానీ ఇదైతే కొత్తగా ఉంది. దాదాపు ఇక్కడ 7 to 8 layers ఉన్నాయి బిగ్ సైజ్లో. అండ్ ఒకటి వేసుకున్న సరిపోయేలాగా ఉంది సైజు. అండ్ వీటి విషయానికి వచ్చేసరికి ఇవి రియల్వి. సో గ్రీన్, పింక్, వైట్ మిక్స్లో వచ్చిందనమాట. ఇప్పుడు చాలా వరకు ఫ్యాన్సీగా శారీస్ కొంచెం రిచ్ లుక్లో, రాయల్ లుక్లో కావాలంటే ఎక్కువ ఇలాగే పేరప్ చేస్తున్నారు జ్యువెలరీ. గోల్డ్ అయితే ఎక్కువ ప్రిఫర్ కూడా చేయట్లేదు. ఇది 5 లేయర్స్ అండి, బట్ చూడగానే ఒక 7 to 8 layers ఉన్నట్లుంది. అండ్ చూసారు, ఇది కూడా మల్టీ కలర్లోనే చిన్నవి సీజెట్స్. ఓకే, మల్టీ కలర్ సీజెట్స్ చాలా సింపుల్గా ఉంది. అంటే ఇది మీడియం నెక్ వస్తుంది, ఇవన్నీ లాంగ్ లెంత్ వస్తాయి. ఇది మాత్రం మీడియం లెంత్ అండి. మీకు ఇలాగే కొంచెం లాంగ్ లెంత్లో కావాలన్నా చేస్తారు. సో ఇది వచ్చేసి రియల్ వే, ఇవన్నీ real rose pearls. Okay okay. So మనకి పేర్లు కూడా తెలీదు, మనము ఇట్లా చూసి తెలుసుకోవడమే కదండి. మీకు కూడా మ్యాక్సిమం తెలిసి ఉండకపోవచ్చు, బట్ తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది కదా. సో that మీరు ఎప్పుడైనా బీడ్స్ జ్యువెలరీ కొనాలి అనుకున్నా లేదా ఎవరికైనా రిఫర్ చేయాలి అనుకున్నా మనకి షాప్ అనేది ఒకటి ఉంది, మన KPHBలో లొకేట్ అయింది. రియల్ అనమాట, రియల్ బీడ్స్ ఇవన్నీ. బయట మార్కెట్లో రియల్ అని చెప్పి డూప్లికేట్ సేల్ చేస్తూ ఉంటారు. డిఫరెన్స్ కూడా కనుక్కోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. మనకి ఇక్కడ మీకు క్వాలిటీ అయితే డిఫరెన్స్ అర్థమవుతుంది.
అండ్ ఇది వా చాలా బాగుందండి. ఇది సైజ్ కూడా చూసారా, అంటే కటింగ్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది వీటిలో. రెగ్యులర్గా రౌండ్ కటింగ్ కాకుండా ఇది ఓవెల్ కటింగ్ ఉంది బీడ్స్లో, చాలా బాగుందండి. 3 లేయర్స్ వస్తుంది. స్కై బ్లూ కలర్, ఈ మ్యాచింగ్ వైట్ మీదకి కానీ పింక్ మీదకి లేదా బ్లూ కలర్ శారీ మీదకి సూపర్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ రియలే. సో వన్ మోర్ కలర్ ఇదే స్టైల్లో ఎల్లో, ఈ రెండు ఒకటే pattern actually, yellow and blue colour. So ఇవి వచ్చేసరికి మనకి ఓవెల్ రూబీస్ అండి. బంచ్ బంచ్ మీకు చూపిస్తున్నాను. మనకి రావడం ఇలా వస్తాయి. మీకు లేయర్స్ ఎన్ని కావాలి అనేది దాన్ని బట్టి మేక్ చేస్తారు. ఇవి ఓవెల్ సైజ్లో ఉన్నాయి చూసారు కదా, ఓవెల్ షేప్, మంచి రూబీస్, క్వాలిటీ చాలా బాగుందండి. బీడ్స్లో బంచ్ బంచ్ అనమాట. మీకు దాదాపు ఇది లాంగ్ లెంత్లో అయితే ఒక 3 to 4 layers రావచ్చు నేను ఎస్టిమేషన్ ప్రకారం. మీకు దీంట్లో ఏమన్నా పర్ల్స్ యూస్ చేసి చేయమన్నా కానీ విత్ డాలర్ కానీ లేదా బాల్స్ యూస్ చేసి మీకు ఏదైనా రిఫరెన్స్ పిక్స్ ఉంటే అలా పట్టుకుని వస్తే అలా కూడా చేస్తారు. అండ్ ప్రైసింగ్ అంటే మీకు రీజనబుల్గానే ఉంటుంది డెఫినెట్లీ. మీరు వస్తే షాప్కి క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ వీటిల్లోనే వా చాలా బాగుంది. అంటే కంప్లీట్ మేకింగ్ అయిన తర్వాత ఇది ఓన్లీ బీట్సే కాకుండా కొంచెం మధ్యలో కట్టుతీగ యూస్ చేసి చేసింది ఇది. షేప్ కూడా బాగుంది ఇవి, నైస్. శారీస్ మీదకి, హాఫ్ శారీస్కి అయినా కానీ కిడ్స్కి అయినా కానీ పట్లంగాల మీదకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి, చాలా బాగుంది. అండ్ ఇవి కూడా కట్టుతీగలు మధ్యలో నక్షి బాల్స్ వచ్చాయి అండ్ కోరల్స్ లాగా. ఇది with pendant or without pendant చాలా బాగుంటుంది. ఇది కూడా వీటి మీదకి ఎక్కువగా ఇప్పుడు డాలర్స్ లక్ష్మీదేవి కానీ లేదా పులిగోరు అలా వేస్తున్నారు. పర్ల్ చైన్స్, ఇది డబల్ లేయర్ వస్తుంది. వావ్, రియల్ గోల్డ్ లాగా ఉందండి అసలు. రియల్గా చూస్తుంటే నేను ఇక్కడ రియల్ గోల్డ్ ఎలా అయితే చేయించుకుంటా, ఇప్పుడు గోల్డ్ కూడా చాలా రేట్ పెరిగిపోయింది కాబట్టి మనకి ఇలాంటివి రియల్ గోల్డ్లోవి డెఫినెట్లీ హెల్ప్ అవుతాయి మనకి. ఇప్పుడు డబల్ లైన్, మీకు సింగిల్ లైన్ కావాలన్నా తీసుకోవచ్చు, మేకింగ్ చేసిస్తారు అడిగితే. ఇది one of the highlight piece అని చెప్పచ్చు. మధ్యలో గణేష్ వచ్చారు, 4 గణేషాస్ ఇచ్చారండి. అండ్ పర్ల్స్ యూస్ చేశారు అండ్ పింక్ కలర్ బీడ్స్ వచ్చాయి. బట్ పీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కటి సరిపోతుంది అనమాట నెక్కి. బ్యాక్ సైడ్ చైన్ ఇలా థ్రెడ్ ఇస్తారు with ear rings, with tops. మీకు టాప్స్ అనేవి ఆప్షనల్, ఎప్పుడైనా మీకు కావాల్సింటే తీసుకోవచ్చు, లేదనుకుంటే లేదు. అండ్ ఇది అండి గ్రీన్ కలర్ బీడ్స్ అనమాట. ఇవి విత్ పెండెంట్ వస్తుంది ఇది చైన్. ఈ బీడ్స్ విడిగా కావాలన్నా దొరుకుతాయి. మనం ఆల్రెడీ మేక్ చేసింది చూపిస్తే మీకు ఐడియా వస్తుంది కాబట్టి మేకింగ్లో అయితే చూపిస్తున్నాము. మీకు విడిగా బీడ్స్ తీసుకొని మీకు ఏదైనా వేరే మోడల్ కావాలన్నా చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇలా కావాలన్నా చేస్తారు. ఇది కోరల్స్లో వచ్చిందండి, కోరల్స్ విత్ పర్ల్స్, మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చాయి, 3 లేయర్స్.
3 లేయర్స్ ఇవన్నీ మేక్ చేసి ఉన్నాయి ఆల్రెడీ. సో మనకి ఇక్కడ ఏంటంటే బంచెస్, ఇప్పుడు మనం చూస్తుంది పర్ల్ బంచెస్. పర్ల్లోనే కలర్ అండ్ సైజ్ రెండు వేరియేషన్స్ ఉన్నాయి. ఇవి బంచ్ బంచ్ మీకు ఇక్కడ పెట్టాము. చాలా మంది అండి ఒక 50% రెడీమేడ్లో తీసుకుంటే 50% మేక్ చేయించుకుంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ ప్యూర్ బీడ్స్ ఇవి, ప్యూర్ పర్ల్స్ ఇవి, ప్యూర్వి షేప్స్ మీకు ఇక్కడ పెట్టాము. ఇది సర్కిల్ వస్తుంది, సైజ్ డిఫరెన్స్ అనమాట ఇవన్నీ. ఇవి కొంచెము ఓవెల్ షేప్లో వచ్చాయి అండ్ ఇవి కూడా రౌండేనండి. ఇవి ఓవెల్లోనే స్మాల్ సైజ్, బట్ ఇది చూడండి ఎంత బాగుందో అసలు. కంప్లీట్ స్క్వేర్ వచ్చేసి చిన్న డ్రాప్ లాగా ఇచ్చారు కింద. రియల్ పర్ల్స్ అండి ఇవి, బంచ్ బంచ్ అనమాట. ఇలాగా బంచ్ ప్రైజింగ్ ఉంటుంది, లేదా లైన్ ప్రైజింగ్ మీకైనా చెప్తారు. సో మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది 2 బంచెస్ మనం ఇక్కడ పెట్టాము. ఇది ఒక బంచ్, ఇది ఒక బంచ్. సో ఇలా రియల్ పర్ల్స్ చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇవన్నీ పర్ల్స్లోనే సైజెస్ మీకు రిక్వైర్మెంట్ని బట్టి మేకింగ్ చేసిస్తారండి ఇవి. ఇది వచ్చేసి కోరల్స్లో అండి మనం చూస్తుంది. కోరల్స్లో కూడా అగైన్ షేప్స్ ఉన్నాయి. ఇవి రౌండ్ షేప్, ఇవి చిన్న రౌండ్ షేప్, ఇవి వచ్చేసరికి సిలిండర్ షేప్ వస్తుంది, ఓవెల్ షేప్. అండ్ ఇది కూడా స్మాల్ సైజ్ సిలిండర్ అనమాట. కోరల్స్ అంటే ఎక్కువ మనకి ఈ షేప్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో అగైన్ మనం వీటిలో కూడా యాక్చువల్గా ఇందాక వేరేది చూసాము, వేరే ఒకటి ఆల్రెడీ మేక్ చేసింది. ఇవి మీకు కావాలంటే మీరు ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. బట్ లైన్ ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది షేప్ని బట్టి, సైజ్ని బట్టి. ఇది 1 గ్రామ్లో అండి. 1 గ్రామ్లో చాకర్స్, నెక్ పీసెస్ అండ్ అలాగే హారంలు. మీరు సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా individual items only neck piece అన్నట్లుగా కూడా తీసుకోవచ్చు. వీటిలో ఇలా కుందన్స్లో ఉన్నాయి, నార్మల్ రూబీస్ ఎమరాల్డ్స్ విత్ బీడ్స్తో ఉన్నాయి, ఓన్లీ ప్లెయిన్ గోల్డ్లో ఉన్నాయి, ఓన్లీ ప్లెయిన్ సీజెట్స్లో కూడా ఉన్నాయి. ఫస్ట్ ఐటమ్ అండి, ఇది కంటే మోడల్లో వచ్చింది, రాధాకృష్ణ, ప్యూర్ గోల్డ్ లుక్ అయితే ఉందన్నమాట. రియల్గా చూస్తున్నాను కదా, చూడగానే 1 గ్రామ్లోనే కూడా మనకి ఇప్పుడు గోల్డ్ లుక్ వచ్చేవి కొంచెం మీకు ప్రైజీగా అంటే ప్రీమియం లుక్లో ఉంటుంది. అదే బేసిక్లో తీసుకుంటే మీకు చూడగానే అర్థమైపోద్ది ఇది పిచ్చిది అన్నట్లుగా. ఇది మాత్రం డీటెయిలింగ్ చాలా బాగా ఇచ్చారు. రియల్గా చూస్తున్నాం కదా, చాలా చాలా బాగుంది అసలు. విత్ ఇయర్ రింగ్స్ అండి, ఇది టాప్స్ వస్తాయి. మీకు ప్రైసింగ్ కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి కేస్ వాళ్ళకి. ఇది చాకర్, కంప్లీట్గా లక్ష్మీదేవి చాకర్, that ఫ్లెక్సిబుల్గా ఉంది. నెక్కి కొంచెం మరీ రిజిడ్గా లేకుండా, పట్టేసినట్లుగా లేకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా బ్రైడ్స్కి బాగుంటుందండి, గోల్డ్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇది హారం, పికాక్స్ వచ్చి మ్యాంగో షేప్లో బాగుంది. ఇది ఒక టైప్ ఆఫ్ హారం విత్ ఇయర్ రింగ్స్ అండి ఇవన్నీ. ఇది కూడాను లక్ష్మీదేవి వస్తుంది, రైస్ పర్ల్స్ వచ్చాయి, కొంచెం డిఫరెంట్ మోడల్. ఇక్కడ నుంచి హెవీగా ఇచ్చారు, కింద డ్రాపింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది, కొత్త మోడల్. అండ్ ఇది మీడియం రేంజ్ హారం ప్లస్ నెక్ పీస్ అన్నట్లుగా ఉంటుంది అనమాట. మీడియం రేంజ్, సింగిల్ వేసుకున్న చాలు.
నెక్లెస్ అండ్ చాకర్ లేదా హారం అట్లాగా కాకుండా సింగిల్గా వేసుకోవచ్చు. అండ్ ఇది కంప్లీట్గా చాకరేనండి, బట్ బ్రాడ్గా వచ్చింది డిజైన్ లక్ష్మీదేవిదే. మధ్యలో సీజర్స్ కూడా ఇచ్చారు. వీటన్నిటికి ప్రైసింగ్ అయితే నేనేం చెప్పలేకపోతున్నాను, కానీ మీరు రీజనబుల్గా ఉంటుంది, వాట్సాప్లో రీచ్ అవ్వచ్చు. ఇది కంప్లీట్గా సీజర్స్ అండి. సీజర్స్ అండ్ పింక్ కలర్ స్టోన్స్తో వచ్చాయి. స్టోన్ది అన్ని వెరైటీస్ అయితే దొరుకుతున్నాయి ఇక్కడ. బట్ ఎక్కువ బీడ్స్ జ్యువెలరీ అనేది మీకు హెవీగా ఉందన్నమాట. ఇది సీజర్ స్టోన్స్లోనే వస్తుంది. అండ్ ఇది మొజనట్స్లో, బట్ కంప్లీట్ యూనిక్ పీస్ అంటే వెస్టర్న్లో ఉంది, స్టైలిష్గా ఉంటుంది విత్ ఫ్లెక్సిబుల్ డ్రాప్. ఇది మాత్రం మనకి ఫ్లెక్సిబుల్గానే ఉంది, చూడడానికి రీజన్గా అనిపిస్తుంది కానీ బట్ కంప్లీట్ యూనిక్ పీస్ అండి. చాలా బాగుంది పీస్ వచ్చేసి. కుందన్స్లో అండి, కుందన్స్లో కంప్లీట్ మొజనైట్స్లో వస్తుంది అనమాట. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది అసలు. పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ సింగిల్ పీస్ వేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండీగా ఉంది కదా ఈ డిజైన్. వచ్చేసి బ్రైడల్ సెట్స్ అండి, బ్రైడల్ హారములు విడిగా మనకి ఇట్లా సెట్ సెట్ తీసుకోవచ్చు, లేదనుకుంటే మనకి హారం విడిగా నెక్లెస్ విడిగా కూడా తీసుకోవచ్చు. మనం ఫస్ట్ చూసినట్లయితే ఇది చాలా చాలా బాగుంది, రియల్ గోల్డ్ లుక్ లాగా హారం విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి, ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చి కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో ఇచ్చారు, 3 లేయర్ వస్తుంది. ఇవి బుట్టకమ్మలు, కొత్త మోడల్ అండి ఇది. లక్ష్మీదేవి వస్తుంది, బట్ చాలా యూనిక్ పీస్. ఇది కూడా లక్ష్మీదేవి బయటికి ఎంబోజ్ అయిందనమాట. చాలా బాగా, అంటే డీటెయిలింగ్ అనేది క్లియర్గా లక్ష్మీదేవి బాగా కనిపిస్తుంది ఎంబోజ్ అయిపోయి పైకి. అండ్ కింద కూడా వచ్చింది అనమాట డాలర్. ఇది డిటాచబుల్ చేసుకోవచ్చు, సింపుల్ డాలర్ లాగా పెట్టుకోవచ్చు ఒకటి. అండ్ ఇవి ఇయర్ రింగ్స్, బుట్టకమ్మలు అండి. టోటల్ ఇవే కాకుండా మనకి ఇంకా బ్రైడల్ సెట్స్ విడిగా కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కంప్లీట్ బ్రైడల్ సెట్ అంట. టోటల్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి మాంగ్టికా దగ్గర నుంచి వడ్డనం వరకు వస్తాయి. ఇది కంప్లీట్ బ్రైడల్ సెట్ అండి చెప్పినట్లుగానే, బట్ నిజంగా చాలా బాగుంది. అంటే కొన్ని ఐటమ్స్ చూడగానే ఇది గోల్డ్లో కూడా మేక్ చేయించుకోవాలి అనిపిస్తుంది కదా, సో అలా ఉందన్నమాట. మధ్యలో లక్ష్మీదేవి వచ్చింది, మోడల్ కూడా కొత్తగా ఉంది. చాకర్ కమ్ అంటే డాలర్ వితౌట్ డాలర్ మోడల్లో ఉంది, బట్ డాలర్ వచ్చింది మధ్యలో. ఇది చాకర్ వస్తుంది, చాకర్ కాదు మాకు నెక్ పీస్ లాగా కావాలన్నా ఆ ఐటమ్ ఇస్తున్నారు. హారం ఉంది అండ్ బాజు బంద్. ఇది మీకు ఇదే కావాలన్నా చోకర్ లాగానే యూజ్ చేసుకోవచ్చు. 2 వచ్చాయి బాజు బంద్స్, ఇది ఒకటి వస్తుందండి. బ్యాంగిల్ సెట్, ఇవి బ్యాంగిల్స్ కూడా సూపర్ ఉన్నాయి. సీజెట్స్ అండ్ మొత్తం గోల్డ్ వస్తుంది, మధ్యలో జస్ట్ చిన్న చిన్న రూబీస్ ఇచ్చారు అంతే. చాకర్కి కూడా అంతే వస్తుంది. ఇది మాంగ్టికా, షార్ట్ మాంగ్టికా, బుట్టకమ్మలు. అండ్ బుట్టకమ్మలే కాకుండా ఇవి కూడా ఉన్నాయి, చాంద్బలి.
మొత్తం సెట్ వస్తుంది. ఇది సేమ్ మోడల్లోనే వడ్డానం కంప్లీట్ సెట్. ఇది బ్రైడల్ సెట్ అంటే ఇలా ఉండాలి నిజంగానే. 2 నెక్ పీసెస్ ఇచ్చారు, లేదా మనం దీనైనా నెక్ పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు. 2 టైప్స్లో కమ్మలు ఇచ్చారు, 2 బ్యాంగిల్స్ వస్తాయి, వడ్డానం వస్తుందండి. ఇది మీకు ప్రైజింగ్ తెలియాలంటే ఒకసారి వాట్సాప్లో రీచ్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసుకొని, లేదా KPHB road number 2లో షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా ఇలా వచ్చేసిన ఇలాంటి మోడల్స్ ఇంకా కూడా చూసుకోవచ్చు మీరు. బీడ్స్ అండి, ఇదిగోండి complete colourful beads, different different కలర్స్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి 8 mm ఆనెక్స్ బీడ్స్ అండి. ఇవి 6 mmలో వస్తాయి. ప్రతి దానిలో కలర్స్ ఉన్నాయి, షేప్స్ కూడా మారుతూ ఉన్నాయి. మీరు ఒకసారి డీటెయిల్గా చూడొచ్చు. ఇవన్నీ కొంచెం బిగ్ సైజ్లో అనమాట, చెప్పినట్లుగా 8 mm వస్తుంది. అండ్ ఇవన్నీ 6 mmలో వస్తుంది. ఓవెల్ షేప్. ఇది మాత్రం పంకిన్ అండి. పంకిన్లో కూడా దాదాపు 4-5 షేడ్స్ ఉన్నాయి. మనం జస్ట్ ఈ 2 షేడ్స్ చూపిస్తున్నాము. ఇవే కాకుండా కింద మనకి పెట్టేసి ఉన్నారు, ర్యాక్స్లో ఉన్నాయి, మొత్తం చాలా ఉన్నాయి అన్నమాట కలర్స్. ఇవి 4 mmలో వస్తాయి, చిన్న సైజ్ అనమాట. కటింగ్ డిఫరెన్స్ ఉంటుంది, అవి కొంచెం షైనీగా ఉంటాయి బేస్డ్ ఆన్ these. ఇవి కొంచెం కటింగ్ వేరుగా ఉంటాయి అనమాట, ఓవెల్ షేప్లో కదా. సో మీకు వీటిలో ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, కలర్స్ వాట్సాప్ చేస్తే దాంట్లో మీకు ఎలాంటి మోడల్ కావాలో చేసిస్తారు. లేదు అనుకుంటే మీరు షాప్కి వచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు, ఐటమ్ చూపించి మోడల్ చూపించి. వడ్డానమ్స్ అండి, వడ్డానమ్స్లో కూడా సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. చూడడానికి కొంచెం ఇది చూసారు ఎంత బాగుందో, కంప్లీట్ సీజెడ్ స్టోన్స్లో వచ్చింది, మధ్యలో బ్లూ స్టోన్స్ వచ్చాయన్నమాట. కంప్లీట్ చూడడానికి డైమండ్ లుక్ ఉంది, అంటే దానికి దీనికి పోల్చలేం కానీ బట్ చూసేదానికైతే బాగుందన్నమాట. అండ్ ఇది వన్ మోర్ నక్షీలో వస్తుందండి, లక్ష్మీదేవిది. ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది, బ్యాక్ సైడ్ బెల్ట్ ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ అడల్ట్స్వి నేను ఇప్పుడు చూపిస్తోంది. ఇది వన్ మోర్ లక్ష్మీదేవిది. ఇది సీతారాములు వచ్చారు. సో కొంచెం మనకి ఈ ఫినిషింగ్ ఈ ఫినిషింగ్ కూడా డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఇది ఫినిషింగ్ చాలా బాగా అనిపిస్తుంది. ఇవి అగైన్ సీజెడ్స్లోనే డైమండ్ ఫినిషింగ్లో వచ్చాయి, కంప్లీట్ స్టోన్ వర్క్ అనమాట. అండ్ ఇవి పెద్దవాళ్ళవే కాకుండా పిల్లలవి కూడా సింపుల్ పెండెంట్ విత్ బెల్ట్ వచ్చింది, రాధాకృష్ణ. అండ్ ఇది పికాక్ డిజైన్. సో ఇంకా మనకి బ్యాక్ అయితే మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా వడ్డానంస్లోనే కలెక్షన్స్. ఓన్లీ స్టోన్స్తో వచ్చినాయి, ఓన్లీ గోల్డ్లో వచ్చినవి, అంటే 1 గ్రామ్లో వచ్చినాయి, ఇట్లా మోడల్స్ చాలా ఉన్నాయి. మీకు కావాల్సినట్లుగా పర్చేస్ చేసుకోవచ్చు. బ్రైడ్స్ ఎవరైతే ఉంటారో లేదా ఎవరైనా వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళాల్సి అనుకున్న వాళ్ళు కొంచెం మంచి ప్రైజింగ్లో మంచి మోడల్స్ కావాలంటే మనకి కేఎస్కి వచ్చేయచ్చు అండి.